ప్రోగ్రామ్కి ఇంత ఘనంగా సక్సెస్ఫుల్గా చేసినందుకు నేను చాలా అభినందనలు ఇస్తున్నాను ఈ ఆర్గనైజేషన్కి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలా చాలా ప్రోగ్రామ్స్ చేయాలి, మన గోమాత గురించి గోమాత గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలని ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను నా పేరు సిడి చవాన్, మాదొక ఆర్గనైజేషన్ శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్. ఈ ఆర్గనైజేషన్ తరఫున మేము శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని నేషనల్ హాలిడే డిక్లేర్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్తో డిమాండ్ చేస్తున్నాము. మీకు అందరికీ తెలుసా జయంతికి హాలిడే ఉందా అని తెలుసా మీకు? హాలిడే ఉందా లేదా? జయంతికి హాలిడే ఉందా? చత్రపతి శివాజీ మహారాజ్ జయంతికి హాలిడే లేదు కదా. అంటే ఎంతమందికి ఎన్ని ఎంతమంది ఎన్ని లీడర్స్కి హాలిడేస్ ఉన్నాయి అంటే మీరు చూసుకోండి. మహాత్మా గాంధీ జయంతి, నెహ్రూ, రీసెంట్లీ కూడా చాలా ముస్లిం ఫెస్టివల్స్ కూడా స్టేట్ గవర్నమెంట్ హాలిడే ఇచ్చారు. అది అవసరం లేదు యాక్చువల్గా. మనం ఇలాగే ఉంటే చిన్న చిన్న ఫెస్టివల్స్కి, వేరే మతాల ఫెస్టివల్స్కి కూడా హాలిడేస్ ఇచ్చేస్తూ ఉంటున్నారు. మేము లాస్ట్ ఇయర్ ఒక ముస్లిం ఫెస్టివల్ షబ్బే మహారాజ్ అనే ఒక ఫెస్టివల్కి తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు హాలిడే డిక్లేర్ చేశారు ఫిబ్రవరి ఎయిత్ నాడు. అయితే దాని ముందే నేను మేము సిక్స్ మంత్స్ నుంచి పోరాడుతున్నాము స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా. రేవంత్ రెడ్డి గారు రాగానే మేము ఫస్ట్ ప్రపోజల్ ఇచ్చాం ఫిబ్రవరి నైన్టీన్త్కి హాలిడే డిక్లేర్ చేయాలని, కానీ ఆయన చేయలేదు. ఫిబ్రవరి ఎయిత్ నాడు హాలిడే డిక్లేర్ చేశారు షబ్బే మెరాజ్. అప్పుడు మన బాధ్యత ఏముంది? మనం పోరాడాలా లేదా? షబ్బే మెరాజ్ అనే ముస్లిం ఫెస్టివల్కి హాలిడే ఇచ్చారు, ఇవాళ హాలిడేస్ ఇవాళ దానికి అవసరం ఉందా? లేదు కదా. అయితే మేము వెళ్ళాము, మాట్లాడాము, చాలా పర్సువేషన్ చేసి తర్వాత మేమేమన్నామంటే హాలిడే ఇచ్చారు, ఓకే ఇచ్చారు, మాకేం ప్రాబ్లం లేదు, కానీ ఫిబ్రవరి నైన్టీన్త్ కూడా మీరు హాలిడే డిక్లేర్ చేయండి అన్నాము. అదేమైందంటే అది ప్రెస్లో వెళ్ళింది, ప్రెస్ మీట్ రెండు ప్రెస్ మీట్ చేసాం దాని గురించి. ఆ దాని అది ఆ అవేర్నెస్ క్రియేట్ అయింది, పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ అయింది. అరే ఈ షబ్బే మెరాజ్కి హాలిడే ఇచ్చే అవసరం ఏముంది, దానికంటే మంచిది మన శివాజీ మహారాజ్ హాలిడే లేదు కదా, ఇవ్వాలి కదా. చాలామంది పోరాటం చేశాం దాని గురించి, మీకు అందరికి తెలియదు, నేను తెలియజేస్తున్నాను ఈ వేదిక పై నుంచి. అది ఏమైందంటే దానివల్ల మేము ప్రొటెస్ట్ చేసాం, ఆర్గనైజేషన్ చాలా ఆర్గనైజేషన్ కలిసి చేసాం ఇది పని. అప్పుడు వాళ్ళు ఏం చేశారు తెలుసా, హాలిడే క్యాన్సిల్ చేసేసారు.
షబ్బే మిరాజ్ అనే ఫెస్టివల్కే హాలిడే క్యాన్సిల్ అయ్యింది. అది ఎందుకు అయ్యిందంటే మనం ప్రొటెస్ట్ చేస్తే అయ్యింది. ప్రొటెస్ట్ చేస్తే పనులు అవుతాయి కదా, అవుతాయా కాదా చెప్పండి? మనం ఇలాగే నోరు మూసుకొని కూర్చుంటే, మనము ఆవుకి రాష్ట్రీయ జాతీయ జంతువుగా ప్రకటించాలని మనం పోరాడుతున్నాము, మీకు తెలిసిన విషయమే, తెలిసిందే కదా. పోరాడితేనే కదా అవుతుంది, పనులు అవుతాయి, అవుతాయా కదా చెప్పండి? మనం అలాగే కూర్చొని ఇంట్లో కూర్చొని ఉంటే గోమాతకి రాష్ట్రీయ మాత డిక్లేర్ అవుతుందా? కాదు కదా. మనం పోరాటం చేయాలి కదా. అంటే ఇటువంటి వేదిక మీద నుంచి మనము ఒక మెసేజ్ అనేది గవర్నమెంట్కి మనం అందిస్తే డెఫినెట్లీ ఇదే అని కాదు, వేరే రాజ్యాల నుంచి కూడా చాలా మంది మన మన మనలాగా చాలా మంది ఉన్నారు. బాలకృష్ణ సార్ అయితే కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు బై వాక్ చేశారు ఆయన. మన ప్రాణం మీద మన ఎంత రిస్క్ తీసుకొని చేసి, అది ఎందుకు చేశారు? గోమాత కోసం. గోమాత బ్రతికుంటేనే మనం బ్రతికుంటాం కదా, అది కూడా తెలుసు కదా మీకు, తెలుసా లేదా చెప్పండి? అయితే మీ వంతు మీరు ఏం చేయాలా, మీ కర్తవ్యం ఏంది అని మీరందరూ ఆలోచిస్తే గోమాత రక్షణ గురించి మనం పోరాటం చేయాలి. పోరాటం చేయాలంటే ఏం చేయాలా? ఎక్కడెక్కడ మీకు ఆవులకు రక్షణ ఇవ్వాల్సింది ఇవ్వాలి. మీరు ఎవరు ఇస్తున్నారో గోరక్షలకు సపోర్ట్ చేయాలి. గోరక్షణ కావాలి అని మనం ఒక అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి. ఎక్కడెక్కడ మీ సపోర్ట్, మీ తన్మందన్ అంటే మీ మీ తరఫున మీ ప్రెజెన్స్ కానివ్వండి, మీ జోబ్ నుంచి ఏదైనా డబ్బులు కానివ్వండి, మీ మనసుతో గోరక్ష పనికి మీరు ముందట తీసుకోండి. అదే నేను ఈ వేదిక నుంచి ఈ మెసేజ్ ఇస్తున్నాను. అయితే మేము శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతికి హాలిడే కావాలనేసి, ఎందుకు హాలిడే కావాలి అంటే శివాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ లేక లేకపోయి ఉంటే మనం ఈ రోజు ఇలా మనం హిందువుగా మనం బ్రతకలేము యాక్చువల్గా, మీకు తెలుసు తెలియదు కానీ అంతే కదా. మనం ఇలా హిందువులా ఉన్నామంటే అది కారణము శివాజీ మహారాజ్. ఎంతమందికి తెలుసు? ఎవరికి తెలియదు. అదే కదా మన హిస్టరీ తెలియదు, తెలుసుకోండి. అందుకోసమే శివాజీ మహారాజ్ జయంతికి హాలిడే చాలా చాలా ఇంపార్టెంట్. లేదంటే వేరే వేరే, ఇప్పుడు షబ్బే మహారాజే ఉంది, వేరే వేరే క్రిస్టియన్ ఫెస్టివల్స్కి హాలిడేస్ అంతా ఇచ్చేస్తారు గవర్నమెంట్. ఏముంది, మనకు కావాల్సిన హాలిడే మనకు కావాలా. సో ఈ హాలిడే కోసం మనం ఒక మిస్ కాల్ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఆ మిస్ కాల్ మీరు ఒక నంబర్కి మిస్ కాల్ ఇవ్వాలి. నేను ఒక మీకు చిన్న ఎక్సర్సైజ్ చేపిస్తాను ఇప్పుడు. అందరు నిద్రపోతున్నారు, లేవండి, మీ మొబైల్స్ తీయండి, మీ చేతిలో మొబైల్స్ పెట్టుకోండి. మీకు ఒక నెంబర్ డయల్ చేయాలి. ఈ నెంబర్ డయల్ చేస్తే ఒక ఓటు మాకు వస్తుంది. ఈ ఓటు ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం నరేంద్ర మోడీ గారికి. ఆల్రెడీ ఆయనకు లెటర్ పంపించాము, ఆయన లెటర్ కూడా రిప్లై చేశాడు మాకు.
అతి త్వరలో నెక్స్ట్ ఇయర్ వరకు హాలిడే డిక్లేర్ కావాలి మన శివాజీ మహారాజ్ గురించి. అయితే మీ వంతు మీరు ఏం చేస్తారు చెప్పండి? మీరు అట్లీస్ట్ ఒక మొబైల్ నుంచి ఒక కాల్ చేయండి చాలు నాకు. మీ మొబైల్స్ అంతా మీ చేతిలో పెట్టుకోండి, ఒక నెంబర్ చెప్తాను, మిస్ కాల్ ఇవ్వండి. పెట్టుకున్నారా మొబైల్స్ చేతిలో ఉందా? చెప్పండి number. Zero seven nine four one zero five five seven seven nine. మళ్ళొకసారి చెప్తాను, zero seven nine four one zero five five seven seven nine. Just miss call ఇవ్వండి. మిస్ కాల్ అంటే రింగ్ ఇచ్చి వదిలేసేయండి, ఒక ఓటు వచ్చేస్తుంది మాకు. ఇప్పటి వరకు మాకు లక్ష యాభై వేల ఓటు వచ్చాయి. ఈ క్యాంపెయిన్ వల్ల రెండు కోట్ల మంది వరకు ఈ క్యాంపెయిన్ క్యాంపెయిన్ వెళ్ళింది అనమాట. రెండు కోట్ల మనుషులు ఈ క్యాంపెయిన్ గురించి తెలుసుకున్నారు, శివాజీ మహారాజ్ గురించి తెలుసుకున్నారు. ఓకేనా? సో ఇంకా టూ మినిట్స్ తీసుకుంటున్నాను. సో ఇంకొక ఆర్గనైజేషన్ మేము నడిపిస్తున్నాము. ఆర్గనైజేషన్ పేరు global Hindu federation. Global Hindu federation అంటే అర్థం ఏంటంటే విశ్వంలో ఉన్న అన్ని హిందువులు కలవాలి, ఒక చోట్ల రావాలి, ఆర్గనైజేషన్స్ అన్నీ ఒక వేదిక మీద రావాలని కోరికతో ఈ గ్లోబల్ హిందూ ఫెడరేషన్ అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాం. ఎందుకంటే హిందువులు కలవరు, కలిసి ఉండరు అని అందరికీ తెలిసింది ఈ విషయం. మీరు కలిసి ఉంటున్నారా? పక్కన ఏమైతుంది మనకు తెలియదు. ఎస్ are no? అంత సైలెంట్ ఉండకండి, మీరు అట్లీస్ట్ పలకరించండి, రియాక్ట్ చేయండి. రియాక్ట్ చేయకుంటే ఇక ఇట్లా నిద్రలోనే ఉంటాం మనం. చూడండి ఎక్కడ కాశ్మీర్లో ఏమవుతుంది, బంగాల్లో ఏమవుతుంది, బంగ్లాదేశ్లో ఏమవుతుంది, ఇక్కడ కూడా అవుతుంది. ఇక కొన్ని రోజుల తర్వాత నిద్రలోంచి లేవాలి మనం. ఇంకా లంచ్ కాలేదు, లంచ్ బిఫోరే మీరు నిద్రపోతుంటే లంచ్ తర్వాత ఏమవుతుంది ఇక? Okay, so global Hindu federation అనే ఆర్గనైజేషన్ కొన్ని అన్ని ఆర్గనైజేషన్స్కి ఒక వేదిక మీద తీసుకురావడానికి మనం ఒక మొబైల్ యాప్ లాంచ్ చేసాము. ఆ మొబైల్ యాప్లో, మొబైల్ యాప్ అంటే మీకు ఈ అమెజాన్లో మీరు ఆర్డర్లు ఇస్తారు కదా, స్విగ్గీ అవి ఇవన్నీ ఏమేమి కావాలో అటువంటి యాప్ అన్నమాట. సో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ కింద వచ్చిన తర్వాత మీ మొబైల్స్లో కూడా డౌన్లోడ్ చేసి చూపిస్తాను. ఈ మొబైల్ యాప్ మీరు గ్లోబల్ హిందూ ఫెడరేషన్ అని ప్లే స్టోర్లో వెళ్ళి మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు మెంబర్ అయిపో మెంబర్షిప్ ఉంటుంది, దాంట్లో మెంబర్ అయిపోతారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఆర్గనైజేషన్స్ దాంట్లో వస్తున్నాయి. మీరు చూడండి, ఓపెన్ చేసి చూడండి, మీరు కూడా రిజిస్టర్ కావచ్చు. మా ఉద్దేశం ఏంటంటే అన్ని ఆర్గనైజేషన్స్ అక్కడ రావాలి, అందరికీ దాని గురించి తెలవాలి. ఎన్ని ఆర్గనైజేషన్ విషయంలో ఇక్కడ తెలంగాణలోనే కాదు, ఇండియాలోనే కాదు, వేరే కంట్రీస్లో కూడా అన్ని ఎంతమంది ఆర్గనై హిందూ ఆర్గనైజేషన్స్ ఉన్నాయని మీరు అందరికీ తెలవాలి. తెలవాలని ఆ మొబైల్ యాప్ లాంచ్ చేసాం. మొబైల్లో అన్నీ మీకు ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా హిందూ ఆర్గనైజేషన్ రిలేటెడ్గా ఏం ఈవెంట్స్ అవుతున్నాయి, ఏం విషయాలు ఉన్నాయి, అవన్నీ మీకు దాంట్లో తెలుస్తుంది అన్నమాట.
సో అది ఒక వేరే మనం పని చేస్తున్నాము. ఇక నాకు భగవంతుని ఆశీర్వాదంతో, మా అమ్మ నాన్న ఆశీర్వాదంతో ఎక్కడైనా నాకు ఛాన్స్ దొరికింది, నా వంతు నాకు మా ఆర్గనైజేషన్ తరఫున ఏదైనా డెఫినెట్లీ హెల్ప్ అంటే డబ్బులు ఇచ్చే కాదు అనే కాదు, అందరు అదే అనుకుంటారు. హెల్ప్ అంటే డబ్బులు ఇవ్వడం అనే కాదు, జస్ట్ మనం వెళ్ళి పక్కన నిల్చొని ఉంటే, వాళ్ళ పక్కన నిల్చొని ఉంటే చాలు, వాళ్ళకి చాలా ధైర్యం వస్తుంది. ఎవరైనా పెద్ద కార్యక్రమం చేస్తున్నారంటే మీరు జస్ట్ అక్కడ వెళ్ళి కూర్చోవద్దు, వాళ్ళకి వెళ్ళి అడగండి ఏం పని చేయాలి. ఎందుకంటే సోషల్ పని చేస్తున్నారు కదా, సోషల్ ఆర్గనైజేషన్ ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేసి ఎవరు సంపాదిస్తలేరు, డబ్బులు సంపాదించడానికి లేదు ఈ ప్రోగ్రామ్, అంతే కదా. అయితే మన బాధ్యత ఏంది? మనం వెళ్ళి వాళ్ళకి అడగాలి, సార్ మీకు ఏమైనా సపోర్ట్ కావాలా మేము చేస్తాం, ఫిజికల్ సపోర్ట్ చేయండి, మీరు వచ్చి నిలబడండి చాలు, వాళ్ళ పక్కన నిలబడండి చాలా ధైర్యం చాలు మనకు. ఎందుకంటే ఇటువంటి ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి మన తెలంగాణలోనే చూసుకోండి. ప్రోగ్రామ్ చేసేటప్పుడు సపోర్ట్ చేస్తే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అవుతుంది. అదే కోరికతో నా వంతు నేను ఎంతవరకు సాధ్యమో అంత నేను చేస్తుంటాను సపోర్టు. ఇదేని కాదు, వేరే ఆర్గనైజేషన్స్ కూడా మేము కనెక్టెడ్ అయినాము, మాకు కూడా చాలా సపోర్ట్ వస్తుంటుంటుంది. సో మీరు కూడా మీ బాధ్యతగా అనుకొని మనము హిందూ ఆర్గనైజేషన్స్ ఎవరైనా ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన ఇచ్చినందుకు సూర్య గారికి ఇంకా మహేష్ మంత్ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఓకే అండి, thank you.